సో హాయ్ గైస్, ఇప్పుడు మనం అమరాబాద్ గేట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ గేట్ నుంచి మనం పదహారు కిలోమీటర్లు అయితే బైక్ మీద అయితే ట్రావెల్ చేయాలి. సంవత్సరంలో కేవలం ఒక మూడు రోజులు మాత్రమే సాగే ఈ సలేశ్వరం జాతర అయితే ఉంటది ఇక్కడ. సో ఇక్కడ సంవత్సరానికి కేవలం మూడు రోజులు మాత్రమే సాగుతుంది ఆ జాతర. ఇక్కడ మనం బైక్ మీద పదహారు కిలోమీటర్లు అయితే మనం ఈ దట్టమైన అడవిలో అయితే ప్రయాణం అయితే చేయాల్సింది అయితే ఉంటది.
ఆ తర్వాత బైక్ని ఒక దగ్గర పార్క్ చేసి ఆ నుంచి ఒక లోతైన లోయలోకి అయితే మనం ప్రయాణం చేయాల్సింది అయితే ఉంటుంది అనమాట. సో మనం మళ్ళీ బైక్ తీసుకుని ఏదైనా ట్రావెలింగ్ అనుకుంటున్నామో కాదు, కేవలం మనం కాలినడకతో అయితే వెళ్ళాలి. సో ఆ దట్టమైన అడవిలో కాలినడక అనేది అంత మంచి విషయం అయితే కాదు. ఇంకొకటి రోడ్ అంత సాఫ్గా అయితే ఉండదు, మొత్తం కూడా మనకు రాళ్ళు రప్పలతో నిండిపోయి ఉంటుంది అనమాట. సో ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ శివలింగాన్ని వచ్చేసి కేవలం చెంచులు మాత్రమే ఇక్కడ ఆలయం పూజలు అయితే చేస్తారనమాట. శివలింగానికి జస్ట్ చెంచులు మాత్రమే ఇక్కడ పూజ అయితే చేస్తారు. అండ్ అలాగే ఈ అడవిలో పులులు, సింహాలు, జింకలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అందుకే ఈ జాతరకు ఇంకొక పేరు కూడా ఉంది, దాన్ని అమర్నాథ్ యాత్ర అని చెప్పేసి అంటారు. సో మొత్తం కలిసి ఒక ఇరవై ఇరవై నుంచి ఇరవై మూడు కిలోమీటర్ ఇరవై ఐదు కిలోమీటర్ వరకు అయితే మనం ట్రావెల్ చేయాల్సింది అయితే ఉంటుంది ఈ నల్లమల పారస్లో. మీరు ఈ లోయలోకి ప్రయాణిస్తుంటే మీ బాడీ కూల్ అవ్వడం మీరు గమనిస్తుంటారు. అండ్ అలాగే మీ ఆక్సిజన్ లెవెల్స్ ఏవైతే ఉంటాయో అవి తగ్గిపోతూ ఉంటాయి. ఇక్కడ ఒక పెద్ద వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. సో ఇక్కడ ఒక మనకు కోనేరు అయితే ఉంటుంది. ఆ కోనేరులో మీరు చైత్ర పౌర్ణమి రోజు ఈ కోనేరులో మూడు మునకలు వేసినట్టయితే మీరు చేసిన పాపాలన్నీ కూడా పోతాయి అని చెప్పేసి ఇక్కడ ఉన్న భక్తులు అయితే నమ్ముతారు. అండ్ ఈ జలపాతం నుంచి వచ్చే వాటర్ కూడా చాలా మంది అయితే తాగుతారనమాట. ఎన్నో వనమూలికలతో కలిసిన ఈ వాటర్ తాగితే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అండ్ ఈ వాటర్ ఫాల్ పక్కలో మనకు రెండు గుహలు అయితే ఉంటాయి. ఫస్ట్ మనకు లింగమయ్య అయితే దర్శనమిస్తాడు. ఆ తర్వాత వీరభద్రుడు, గంగమ్మ దేవి కూడా మనకు ఇక్కడ దర్శనం అయితే ఇస్తుంది. ఈ చలేశ్వరం జాతర తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించింది. ఇది శ్రీశైలం నుంచి కేవలం నలభై కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడు వస్తున్నారు ఈ చలేశ్వరం జాతర అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.